Hello friends, very good morning. నేను మీ సంజయ్ మాట్లాడుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఆ, ఆ, మా ఫ్రెండ్ అన్నటువంటి చాలా రోజులకు కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్నాను అనమాట. రియల్ ఎస్టేట్ లో ఉన్నాయి పోయినాయి, ఇప్పుడు అందరు మీకు అందరు తెలిసినాయి. సో కొన్ని సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ చేసిండు, హైకి వెళ్ళిండు, లోకి వెళ్ళిండు. బట్ ఒక ఆపర్చునిటీ ఇట్లాంటి వీడియోలైనా చూసి ఈ రోజు ఆపర్చునిటీ తీసుకొని తన ఆలోచన విధానం చేంజ్ చేసుకొని షాప్ చేంజ్ చేయడం వల్ల తనకి లైఫ్ స్టైల్ చేంజ్ అయింది ఈ రోజు. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా అదే అవకాశం ఉంది. ఇది రియల్ కార్ చూస్తున్నారు కదా. సో మేడం టైలరింగ్ చేస్తుండే, మీకు తెలుసు టైలరింగ్ చేస్తే పర్ మంత్ ఇన్కమ్ మా మామూలుగా అంటే టెన్ టు ఫిఫ్టీన్ కన్నా ఎక్కువ సంపాదించలేం, అవునా కదా? సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. సార్ వాళ్ళు కూడా పార్ట్ టైమ్ గా స్టార్ట్ చేసిండు, ప్రజెంట్ కెరీర్ బిల్డప్ చేస్తారు. ఇదంతా రియల్ అన్నమాట. మీకు అందరు కనిపిస్తున్నారు కదా, చాలా మంది కార్ తీసుకున్న వాళ్ళు ఉన్నాం. ఇది దీనికి అంతటి కారణం ఏమీ లేదు ఫ్రెండ్స్. దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. మీరు వీడియో చూసి కామెంట్ చేయడం కాదు, పూర్తిగా డీటెయిల్ తెలుసుకోండి. ఓకే, నా నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ వీడియో పంపించిన వాళ్ళకైనా సరే కాల్ చేయండి. మనం చేస్తున్న పని మారిస్తేనే మన లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, లేకుంటే ఎట్లా ఉన్నది అట్లే ఉంటుంది. ఇంకా మీకు ఏఐ టెక్నాలజీ వస్తుంది, చూస్తున్నారు కదా, జాబ్లు కూడా టీసీఎస్ పెద్ద పెద్ద కంపెనీలలో వెళ్ళిపోతున్నాయి. మనకి ఎట్లాంటి అవకాశం లేదు, కానీ ఇది రియల్ అవకాశం. Direct selling industry, take a right decision. Thank you, wish you wealth.